తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో నాలుగు ఉద్యోగాలపై పెద్ద ఎత్తున చర్యలు తీసుకున్నారు. హిందూ ధార్మిక సంస్థల్లో విధులు నిర్వహిస్తూ క్రైస్తవ మతానికి అనుగుణంగా ప్రవర్తించారని ఆరోపణల నేపథ్యంలో వీరిపై విచారణ జరిపిన టీటీడీ బోర్డు వారిని తక్షణమే సస్పెండ్ చేసింది. Deputy engineering B Eliezer, staff nurse S Rosy, pharmacist M Premavathi, Ayurveda pharmacy ఉద్యోగి జి అసుంత వీరంతా టీటీడీ నిబంధనలను ఉల్లంఘించినట్లు ఆధారాలతో నిర్ధారణ కావడంతో శాఖాపరమైన చర్యలు చేపట్టారు. హిందూ ఆలయం పరిపాలనలో పనిచేస్తూ ఇతర మతాలను ఆచరించడం అనుచితమని స్పష్టంగా పేర్కొంటూ టీటీడీ విజిలెన్స్ నివేదిక ఆధారంగా ఈ చర్యలు తీసుకున్నట్టు తెలియజేసింది. ఇదే నేపథ్యంలో ఇటీవలే ఏఈఓ రాజశేఖర్ బాబు కూడా చర్చిలో ప్రార్థనలు నిర్వహిస్తున్నట్టు ఆరోపణలు రుజువవ్వడంతో సస్పెండ్ అయ్యారు. ఇలాంటి చర్యలు సంస్థ క్రమశిక్షణను నిరూపించడమే కాక హిందూ మత విశ్వాసాన్ని కాపాడటానికి టీటీడీ తీసుకున్న కఠిన నిర్ణయంగా చెప్పుకోవచ్చు.